ప్రధాన వార్తాపత్రికల్లోకి వెళదాం. దానికంటే ముందరగా కేరళ స్టోరీ రిలీజ్ అయింది. కేరళ స్టోరీ అప్పట్లో రిలీజ్ అయ్యి ఇప్పుడు ఓటీటీలోకి వచ్చింది. ఎట్టకేలకు వస్తే దాని మీద ఈనాడు ఇచ్చినటువంటి రివ్యూ ఒకసారి చూద్దాం. ఈనాడు ఇచ్చినటువంటి రివ్యూ ఏంటండి? అందుకే ఈ పత్రికలు లేకపోతే ఈ వెబ్సైట్లు ఎంత దారుణంగా వ్యవహరిస్తాయనేది చూపిస్తుంది. శాలిని ఉన్నికృష్ణన్, ఆదా శర్మ, నీమా, యోగితా బిహానీ, గీతాంజలి, సిద్ధి ఇద్నాని కేరళ కాసర్గడ్లోని నర్సింగ్ కాలేజీ విద్యార్థులు. వీరు ఉండే హాస్టల్ గదిలోనే ఆసిఫా అనే మరో యువతి కూడా కలిసి ఉంటుంది. ఐసిస్లో అండర్ కవర్ అయినటువంటి ఆసిఫా అమ్మాయిలకు మాయమాటలు చెప్పి మతం మార్చే మిషన్లో పనిచేస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా ఇద్దరు అబ్బాయిలను రంగంలోకి దింపి గీతాంజలి, శాలినిలను ప్రేమించేలా పథకం రచిస్తుంది. రమీజ్ ప్రేమలో పడిన శాలిని గర్భవతి అవుతుంది. పెళ్లి చేసుకోమని అడిగితే మతం మార్చుకుంటే వివాహం చేసుకుంటానని చెబుతాడు. దాంతో చేసేదేమీ లేక రమేజ్ను పెళ్లి చేసుకొని మతం మార్చుకుంటుంది. కొన్ని రోజులకు అతడు ముఖం చాటేయడంతో ఇసాక్ అనే మరో యువకుడితో కలిసి భారత్ నుంచి సిరియాకు వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక తాను మోసపోయానని తెలుసుకున్న శాలిని ఏం చేసింది, ఈ క్రమంలో ఆమెకు ఎదురైన ఇబ్బందులు ఏంటి, అక్కడి నుంచి ఎలా బయటపడింది, ఆసిఫా మాటలు విన్నటువంటి నీమా, గీతాంజలి ఏమయ్యారు అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే అనేది పూర్వపీఠిక. ఇప్పుడు ఎలా ఉందంటే అంటూ ఏం రాశారో చూడండి. వాస్తవ సంఘటనలు, సమాజంలో జరుగుతున్న అకృత్యాలు, అన్యాయాలను ప్రశ్నిస్తూ ఎన్నో చిత్రాలు వెండితెరపై మెరిశాయి. కొన్నేళ్ల క్రితం కేరళలో వందల సంఖ్యలో మహిళలు అదృశ్యమైనట్లు వార్తలు వచ్చాయి. కొన్నేళ్ల క్రితం కాదు, టిల్ now ఇప్పటి వరకు కూడా అదృశ్యం అవుతూనే ఉన్నారు. వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో ఎన్నో పత్రికలు దానికి సాక్ష్యంగా నిలుస్తూ ఉన్నాయి కథనాల్ని ప్రచురించడం ద్వారా. సో ఇక్కడ నుంచి అసలు కథ మొదలవుతుందన్నమాట. ముఖ్యంగా యువతులే లక్ష్యంగా మత మార్పిళ్లను ప్రోత్సహించి ఐసిస్ వంటి ఉగ్ర సంస్థల్లోకి పంపుతున్నట్లు ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు కావు, వాస్తవాలు అవి. ఎందుకంటే వారికి సంబంధించిన తల్లిదండ్రులు మీడియా ముఖతః చెప్పినా కూడా ఆరోపణలు రావడం ఏంటి, పంపుతున్నట్లు. రాజకీయంగా తీవ్ర దుమారం రేపినటువంటి ఈ సంఘటనల ఆధారంగా the Kerala స్టోరీని తీర్చిదిద్దడంలో దర్శకుడు సుదీప్తో సేన్ కొంతవరకు విజయం సాధించారు. సినిమా చాలా బాగుంటుందండి. సినిమా సినిమాలా చూసినా కూడా చాలా బాగుంటుంది. కొంతవరకు కాదు, పూర్తి స్థాయిలో విజయం సాధించారు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ బిడ్డలకి, ఇంటర్మీడియట్ ఆ ఏజ్లో ఉన్నటువంటి బిడ్డలకి ముఖ్యంగా ఈ సినిమా ఓటీటీలో వచ్చింది కాబట్టి తప్పకుండా చూపించండి, చూపించి చెప్పండి మీరేం గ్రహించారో ఆ విషయాల్ని. చాలా చాలా విలువైనటువంటి చిత్రం ఇది, the Kerala story. Okay, కొంతవరకు సాధించారు. ఆఫ్ఘనిస్తాన్ ఇరాన్ బోర్డర్ సెక్యూరిటీకి పట్టుబడినటువంటి శాలినిని విచారిస్తున్న సన్నివేశంతో సినిమాను మొదలుపెట్టిన దర్శకుడు అందుకు సంబంధించిన బ్యాక్ స్టోరీని చెబుతూ కథలోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశాడు. శాలిని, నీమా, గీతాంజలి నేపథ్యాన్ని చెబుతూ వాళ్ళు నర్సింగ్ కాలేజీలో చేరడం, హాస్టల్లో ఉన్న ఆసిఫాతో పరిచయం, ఇలా నెమ్మదిగా వారి ప్రపంచానికి కనెక్ట్ అయ్యేలా కథను నడిపించాడు. అయితే ఆ సన్నివేశాలన్నీ చాలా నెమ్మదిగా సాగుతాయి. దర్శకుడు ఉపయోగించిన నాన్ లీనియర్ స్క్రీన్ ప్లే కారణంగా ఒకవైపు ఫ్లాష్ బ్యాక్ చెబుతూనే వర్తమానంలో శాలిని విచారణను సమాంతరంగా నడపడం కాస్త గజిబిజిగా అనిపిస్తుందని సినిమాని సినిమాలాగా చూడాలనుకునే వ్యక్తులకి ఒక బ్యాడ్ ఇంప్రెషన్ కలిగించేలాగా ఈ రివ్యూ రాశారనమాట. అంత పెద్దగా ఏం లేదు ఈ మూవీ, బిలో యావరేజ్ అన్నట్లుగా ఆ రాతలు. అంటే ఇది జనరల్గా ఒక కామన్ సెక్యులర్ హిందువులు చూశారనుకోండి, సెక్యులర్ సినిమా మామూలు సగటు సినిమా అభిమానులు చూశారనుకోండి, ఈ సినిమా అంతగా లేదంటారా. మరి హైదరాబాదు ఫైల్స్ ఏదో తీశారు, దాని మీద ఎలాంటి రివ్యూ ఇచ్చారో కూడా మనం చూద్దాం కంపారిటివ్లీ. మన మంచి కోరుకునే స్నేహితుల్లా మన పక్కనే ఉంటూ సందర్భం వచ్చిన ప్రతిసారి వారి మతాన్ని మనపై రుద్దటానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తారు? చెప్పక తప్పని పరిస్థితి ఈ అక్షరాలు. పార్టీలు స్నేహితుల పేరుతో డ్రగ్స్కు ఎలా బానిసలుగా మారుస్తారు వంటి సన్నివేశాలను వాస్తవానికి దగ్గర తీర్చిదిద్దిన విధానం బాగుంది. తీయని మాటల వెనుక ఉన్న చేదు నిజాలను అర్థం చేసుకోలేని అమాయక మహిళలు సాలిగూడులో ఎలా చిక్కుకుపోతారో చాలా చక్కగా చూపించారు. శాలిని పరిస్థితులకు తలొగ్గి మతపెద్దల మాటలకు కట్టుబడి పెళ్లి చేసుకోవడం, ఐసిస్ స్థావరానికి వెళ్లడం, అక్కడ జరిగే అకృత్యాలు భరించలేక తప్పించుకునే ప్రయత్నాలు చేయటం తదితర సన్నివేశాలు ఆసక్తికరంగా సాగుతాయి. అయితే సహజత్వం, వాస్తవ పరిస్థితులు, సినిమా అన్నప్పుడు సహజత్వం ఎలా వస్తుంది? సహజత్వం, వాస్తవ పరిస్థితులను ఉన్నది ఉన్నట్లుగా చెప్పే ప్రయత్నంలో దర్శకుడు మరీ ఎక్కువ లిబర్టీ తీసుకున్నాడంట. లిప్స్టిక్ రాసుకుందని మహిళ చేతులు నరకడం, షరియా చట్టాలను ఉల్లంఘించినందుకు తలలు తీసేయటం, మహిళలపై బలవంతపు అత్యాచారాలు ఇవన్నీ కాస్త శృతి మించినట్లు అనిపిస్తాయంట. శృతి మించినట్లు అనిపించాయని ఈ రివ్యూయర్ ఎవరైతే రాశారో ఆయనకి ఎలా తెలుసు? షరియత్ లా అనేది ఎంత దారుణమైనటువంటి కఠినంగా ఉంటుందో ఇప్పటికీ ఇంటర్నెట్లో బోల్డ్ అంత సమాచారం ఉంది. ఎస్, లిప్స్టిక్లు లేకపోతే డియోడరెంట్లు ఇలాంటివి వాడితే కఠినమైనటువంటి దెబ్బలు, కొరడా దెబ్బలు, లేకపోతే చేతులు నరికేయడం, దొంగతనం చేస్తే చేతులు నరికేయటం, ఇవన్నీ ఉన్నాయి. ఇవి వాస్తవం కాదని నిరూపించండి. సో ఆ వాస్తవాల్ని ఉన్నది ఉన్నట్లుగా చూపించటం కూడా ఏవైతే ఉందో, అంటే ఇక్కడ ఉగ్రవాదుల్ని ఉగ్రవాదంగా చూపించటాన్ని అది శృతి మించినట్లు అయిందంట. ఉగ్రవాదమే శృతి మించినది, ఉగ్రవాదమే శృతి మించినది. దాన్ని ఇంకెలా తీస్తారు? ఇంకా కాస్త తగ్గించి తీశారు. సినిమా కాబట్టి రక్తపాతం ఎక్కువైతే సెన్సార్ బోర్డు ఒప్పుకోదు కాబట్టి, సర్టిఫికెట్లు రకరకాలుగా వస్తాయి కాబట్టి, పిల్లల్ని ఎంట్రీ చేయరు కాబట్టి ఇంకా కాస్త తగ్గాడు దర్శకుడు. ఐసిస్ స్థావరం నుంచి తప్పించుకునే సీన్ కూడా మరీ సినిమాటిక్గా అనిపిస్తుందంట. ఐసిస్ స్థావరం నుంచి ఆ అమ్మాయి తప్పించుకోవడం అనేది సీన్ సినిమాటిక్గా కాబట్టి, కాకపోతే ఒరిజినల్గా అక్కడ ఉగ్రవాదులను తీసుకొచ్చి నిలబెట్టి పెట్టాలా ఏంటి ఈ సీను? అక్కడ కథ ఏంటి, ఈ కథ ఏం చెప్తోంది, అందులో ఉన్న సందేశం, బలమైన సందేశం ఏంటి, గగురు పొడిచేటటువంటి వాస్తవాలు ఏంటి, ఇది చెప్పాలి రివ్యూయర్. అన్ని సినిమాలకి సినిమాటిక్గా చెప్పడం కాదు. వాస్తవాలు చెప్పాలనుకున్న దర్శకుడి ప్రయత్నం బాగున్నా ఒకే దృష్టికోణం నుంచి సినిమాలు తీయటం, ఒకే వర్గాన్ని ఈ లైన్ గుర్తుపెట్టుకోండి, మనం రాజధాని ఫైల్స్ గురించి మాట్లాడినప్పుడు మాట్లాడతాం. ఒకే దృష్టికోణం నుంచి సినిమా తీయటం, ఒకే వర్గాన్ని కించపరిచేలా వారంతా అలాంటి వారే అన్నట్లు చూపించిన తీరు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదు. ఆయా సన్నివేశాల్లో దర్శకుడు రాజకీయ అవసరాల దృష్టికోణం స్పష్టంగా కనిపిస్తుందట.
బలమైన ఎమోషన్స్ మధ్య నడిపించాల్సిన సినిమాను వాళ్ళు అలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు అంటూ శాలిని పాత్రతో చెప్పించడం నాణ్యానికి ఒకవైపు మాత్రమే చూపించినట్లు అనిపిస్తుంది. ఈ రివ్యూయరు సెక్యులర్ సినిమాలు చూసి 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 వాటికి అలవాటైపోయి ఒక కట్టర్ ఒక వాస్తవాన్ని తెలిపే సినిమా వచ్చేసరికి మండిపోయి రాసినట్టుగా ఉంది రివ్యూ. చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కలవాలంట. ఒకవైపు తప్పు జరుగుతున్నట్లు చూపించడం సరికాదు, మరి రెండో వైపు ఏం తప్పు జరుగుతుందో నువ్వు సినిమా తీ, లేదా కనీసం ఒక కథనాన్ని అల్లు. ఒకరి ట్రాప్లో పడి మోసపోయిన తర్వాత లబోదిబేమనే కంటే యువత ముందుగా ఎలా మేల్కొనాలో ఏదైనా పాత్ర ద్వారా చూపించి ఉంటే సినిమా అర్థవంతంగా ఉండేది. పిల్లలను తల్లిదండ్రులు ఎంత ప్రాణంగా ప్రేమిస్తారు, అలాంటి వారిని కాదని వారి ఆశలను అడ్డంగా కూల్చేస్తూ హద్దులు దాటే వరకు యువత వెళ్తోందంటే అందుకు కారణాలను కూడా ప్రస్తావించాల్సింది అంటూ ఈ సినిమాని ఇంకో యాంగిల్లో ప్రస్తావన తీసుకొస్తున్నాడు. ఇక్కడ మతం అనే బేస్ మీద అమ్మాయిల్ని ఏ విధంగా పక్కనున్నటువంటి వేరే మతానికి సంబంధించినటువంటి అమ్మాయిలు, అందరూ అని కాదు, అందరూ అని చెప్పట్లా, మెజారిటీగా జరుగుతున్నటువంటి కేరళ అనే రాష్ట్రంలో జరిగినటువంటి వాస్తవ సంఘటనలు ఇవి. ఈ మధ్య కూడా కొన్ని వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఒక హిందూ బాలిక ఉంటుంది, ఒక ముస్లిం బాలికలు ఉంటారు. ఆ హిందూ బాలికకి చక్కగా బుర్కాలు అవన్నీ సరదాగా వేస్తారు, బొట్టు తీస్తారు. చూడ్డానికి అది కాస్త సెక్యులరిజంతో అన్నింటినీ సమానంగా చూడాలన్న భావంతోనే కనిపిస్తుంది. అది అక్కడ వరకుతో ఆగిపోతుందా? ఆగదు కదా. అక్కడి నుంచి అసలు కథ మొదలవుతుంది. హీరోలు ఎంట్రీ అవుతారు. ఏంటది, రామాగా కృష్ణగా ఎంటర్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు అసలు పేర్లు బయటకు వస్తాయి. ఎవరైతే మతాన్ని దాచి హిందూ మహిళల్ని, క్రిస్టియన్ మహిళల్ని మతాన్ని దాచి అన్య మతస్థులకు సంబంధించిన అమ్మాయిల్ని ట్రాప్ చేస్తారో, వన్స్ పెళ్ళైన తర్వాత వీడి మతం ఇదా అని తెలుసుకునేలా చేస్తారో అది మోసం, అది తప్పు. ఆ తప్పుల్ని మాత్రమే మనం ప్రస్తావించాలి. జెన్యూన్గా మతాలు కులాలకు సంబంధం లేకుండా వివాహాలు చేసుకున్నా లేకపోతే ప్రేమ వ్యవహారాలు నడుపుకున్నా అది వ్యక్తిగతం, అది దాంట్లో ఎటువంటి దాన్ని ఏమంటారు ఆలోచన లేదు. కానీ ఇక్కడ అలా కాదు కదా జరుగుతుంది దేశంలో అలా కాదు జరుగుతుంది. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఈ మధ్యన ఒక అతను మనకి వీడియో పెట్టారు, చెప్తాను. సో ఇక్కడ ఏంటంటే అందుకు గల కారణాలను కూడా ప్రస్తావించాల్సిందని దర్శకుడు చెప్తున్నాడు. ఇవేవి ప్రస్తావించలేదంట. మత్తుమందులు, క్షణికమైన సుఖాల కోసం యువత పెడదారి పట్టకుండా ఏం చేయాలో కూడా వివరించి చూపించి ఉంటే సినిమాకి సార్థకత చేకూరేది అని చెప్తున్నాడు. ఈ సినిమా ఎత్తుకునే పాయింటే మతం ఆధారంగా ఏ విధంగా అమ్మాయిలు ట్రాప్ చేయబడుతున్నారని. ఈ అంశాలన్నీ చెప్పాలంటే ఎన్ని గంటల పాటు ఆ సినిమా తీయాల్సి వస్తుంది ఏమో కేరళ, మీరు ఇంకో యాంగిల్లో ఈ రివ్యూర్ తీయాలన్నమాట. సో ఇది రివ్యూ ఈనాడు పత్రికలో మనకి ఈనాడు వెబ్సైట్లో వచ్చినటువంటి రివ్యూ. సేఫ్ సైడ్ ఇక్కడ ఏం రాస్తారంటే, ఈ కథ ఈ సమీక్ష సమీక్షకుడి దృష్టికోణానికి సంబంధించింది, ఇది సమీక్షకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే, కాబట్టి ఈ అభిప్రాయం మీద నా అభిప్రాయం కూడా వ్యక్తిగత అభిప్రాయమే, సో నో అఫెన్స్. ఎలా చేశారంటే అంటూ శాలినిగా ఆదా శర్మ వీళ్ళందరూ కూడా బాగా రాసుకున్నారు. అయితే యథార్థ సంఘటనల నుంచి స్ఫూర్తి పొంది దర్శకుడు సుదీప్తో సేన్ కథా కథనాలను రాసుకున్నా ఒక ఎమోషనల్ డ్రామాగా సినిమాను మలచాల్సింది పోయి రాజకీయ దృష్టికోణం నుంచి సినిమాను ప్రజెంట్ చేశారు అంటూ చెప్పడం ఏదైతే ఉందో ఈ సమీక్షకుడికి ఏదో వ్యాధి సోకింది అని అర్థమవుతోంది. రక్తపాతము, అడల్ట్ సన్నివేశాలు ఉన్నాయంట, అయితే అవి కొన్ని సెకండ్ల పాటు మాత్రమే, వాటిని చూసేందుకు ఓకే అయితే సినిమా చూడొచ్చు అంటూ భయపెడుతున్నాడు సినిమా చూడాలంటే. బలాలు: కథా నేపథ్యం, నటీనటులు, సాంకేతిక విభాగం, పనితీరు. బలహీనతలు: బలమైన ఎమోషన్స్ లేకపోవడం అంట. సినిమా ఆద్యంతము కన్నీరు. సినిమా చూసిన వాళ్ళు బయటకి, మీరు ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, జస్ట్ సినిమాని సినిమాలాగా చూసిన వాళ్ళు బయటికి, అంటే ఇప్పుడు ఓటీటీలో రిలీజ్ అయింది కాబట్టి సినిమా క్లైమాక్స్ సన్నివేశం అయిపోయిన తర్వాత మీ కళ్ళల్లో నీళ్లు రాకపోతే నన్ను అడగండి. ఎమోషన్స్ లేకపోవడం ఏంటి, పిండాగూడు. The Kerala story వాస్తవాలకు రాజకీయ రంగు అనేది శీర్షిక కదా. మరి ఇక్కడ రాజధాని ఫైల్స్ గురించి ఇదే సోకాళ్ళు సమీక్షకుడు అయి ఉంటాడు నాకు తెలిసి. 10 మంది రైటర్స్ ఉండరుగా, ఒకడే అయి ఉంటాడు, లేదా ఈనాడు అనుకుందాం. ఇదే రాజధాని ఫైల్స్ గురించి ఇచ్చినటువంటి రివ్యూ చూద్దాం. రాష్ట్ర భవిష్యత్తు రాజధాని కోసం 3 పంటలు పండే తమ పంట పొలాల్ని నిస్వార్థంగా ఇస్తే ఆ రైతులకు కన్నీళ్లు ఎదురయ్యాయి. ఊళ్ళు బాగుపడతాయని, భావితరాల భవిష్యత్తు బాగుంటుందని కళ్ల ముందు రాజధాని కలల సౌధాలు సాకారమవుతూ ఉంటే చూడాలనుకున్న ఆ ప్రాంత ప్రజల ఆశలు ఆవిరయ్యాయి. అమరావతి కేంద్రంగా నడిచిన స్టోరీ అన్నమాట. బిడ్డని పొదిగే గర్భంలో గొడ్డలి దించిన కర్కసత్వంలా ఒక్కరి ఒక్కరి అహం కోట్ల మంది కలల్ని, వేల మంది రైతుల జీవితాల్ని కాలరాసినట్లయింది. దీంతో రైతులు ఉద్యమ బాట పట్టారు. న్యాయస్థానాలు మొదలుకొని దేవస్థానాల వరకు వెళ్ళి వాళ్ళ ఆక్రందనను బయటపెట్టారు. ఇప్పటికీ సాగుతున్న ఆ ఉద్యమ స్ఫూర్తితోనే రాజధాని ఫైల్స్ చిత్రం తెరకెక్కింది. మరి ఈ చిత్రం ఎలా ఉందో తెలుసుకునే ముందు కథ ఏమిటో చూద్దాం. జనరల్గా డైరెక్ట్గా కథలోకి వెళ్తాడు సమీక్షకుడు. ఇక్కడ ముందు సొంత పైత్యాన్ని మరి ఎందుకు చెప్పుకున్నావు నువ్వు? నువ్వెందుకు ఇవన్నీ కూడా ఏదో వాస్తవ సంఘటనలు the Kerala story చెప్పినప్పుడు అక్కడ రాజకీయ కోణం కనపడింది, ఇక్కడ రాజకీయ కోణం లేదా? I'm not supporting any party. ఇక్కడ రాజకీయ కోణం లేదా? ఇక్కడ రాజకీయ కోణం ఉన్నట్టేగా స్పష్టంగా కనిపిస్తోందిగా. దానికి మళ్ళీ మంచి పదాలతో, పడికట్టు పదాలతో, మంచి ప్రాసతో రాసుకున్నావుగా, ఎలివేషన్ ఇచ్చుకున్నావు సినిమా కంటే ఎక్కువ. సో ఇక్కడ కథ ఏంటంటే, అరుణప్రదేశ్ అనే రాష్ట్రంలో, అంటే ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రంలో కత్తి గుర్తు కేఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో గెలిచాక నిర్మాణ దశలో ఉన్న ఐరావతిపై కత్తి కడుతుంది. ఎవరో కన్నబిడ్డకి మీరు తండ్రిగా ఉండటం ఏమిటి అంటూ తన రాజకీయ వ్యూహకర్త చెప్పిన మాట విని ముఖ్యమంత్రి అధికార వికేంద్రీకరణ అంటూ 4 రాజధానుల పల్లవి అందుకుంటాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఐరావతి నిర్మాణాన్ని సమ్మతించిన అదే వ్యక్తి అధికారంలోకి రాగానే మాట మార్చడంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఆందోళన బాటపడతారు. తన అధికార బలంతో ఆందోళనలపై ఉక్కుపాదం మోపుతాడు. ముఖ్యమంత్రికి మరో ఇద్దరు ఎంపీలు తోడై రైతుల ప్రాణాలతో చెలగాటమాడతారు. ఎంతోమంది ఉద్యమంలో ప్రాణాలు కోల్పోతారు. అయినా కూడా ధైర్యం కోల్పోని రైతులు ఉద్యమాన్ని కొనసాగించినా ముఖ్యమంత్రి దిగి రాకపోవడంతో అరుణప్రదేశ్లోని తెలుగు ప్రజలు ఏం చేస్తారు? ముఖ్యమంత్రికి బుద్ధి చెప్పేందుకు ఎన్నికల్లో ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు? రైతులకు ప్రతినిధులుగా ఉన్నటువంటి ఓ కుటుంబం ఉద్యమంలో ఎలాంటి పాత్ర పోషించింది? తదితర విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే అనేది కథ. ఎలా ఉందంటే కేరళ స్టోరీకి ఎలా చెప్పారు, ఇక్కడ ఎలా చెప్పారో చూద్దాం. అహంతో అభివృద్ధికి సమాధి కడితే ప్రజల ఆగ్రహ జ్వాలలకు ఆహుతి కాక తప్పదని రాజకీయ నాయకుల్ని హెచ్చరించే చిత్రం ఇది. చూసారా ఎలివేషను? రాజధాని పరిధి వెలగగూడెంలోని పచ్చని పంట పొలాలు, వాటితో రైతులు తరతరాలుగా ఉన్న అనుబంధాన్ని చూపిస్తూ కథను మొదలుపెట్టాడు దర్శకుడు. రాష్ట్ర అభివృద్ధి, తమ ప్రాంత భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రైతులు రాజధాని కోసం స్వచ్ఛందంగా భూములు ఇవ్వడం, రాజధాని నిర్మాణం కోసం పవిత్ర జలాలతో భూమి పూజ చేయటం నుంచి కథ ఊపందుకుంటుంది. ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో కొత్త ప్రభుత్వం వచ్చాక పరిణామాలు మారిపోతాయి. తనని తాను నమ్ముకోని ముఖ్యమంత్రి, రాష్ట్రంతో సంబంధం లేని తన రాజకీయ వ్యూహకర్త, రౌడీల్లా వ్యవహరించే తనకు సన్నిహితమైన ఇద్దరు ఎంపీలు చెప్పినట్లుగా స్వార్థపూరిత నిర్ణయాలు తీసుకోవడం, ప్రశ్నించే వాళ్ళ గొంతుల్ని నొక్కేయడం వంటి పరిణామాలు వాస్తవ పరిస్థితులు కళ్ళకు కడతాయి అంటూ చెప్పుకొచ్చాడు. భూములు ఇచ్చినటువంటి రైతుల శాంతియుత పోరాటంపై అధికార బలాన్ని ప్రదర్శించే తీరు, ఆ క్రమంలో మహిళలంతా మరింత చైతన్యవంతమై ఉద్యమంలో అలుపెరగకుండా పోరాటం చేసే క్రమం ఆసక్తికరంగా సాగుతుందంట. ఎక్కడ బోరు కొట్టకుండా ఆసక్తికరంగా రాజధాని ఫైల్స్ సాగుతుందంట ఈ చిత్రం. ఎందుకంటే వీరి ప్రోపగండా సినిమా కాబట్టి, ఇది రాజకీయ సినిమా కాదు. The Kerala story రాజకీయ సినిమా. తమ ఆక్రందనని పాలకులు పట్టించుకోకపోవడం, ఆఖరికి తమ గళాన్ని కూడా బయటకు వినిపించకుండా అడ్డుకునే తీరు, దాంతో రైతులు ఉద్యమంలో ప్రాణాల్ని కోల్పోవడం వంటి సన్నివేశాలు హృదయాల్ని మెలిపెడతాయి. తెరపై కనిపించే ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశంలో ప్రేక్షకుడు కనెక్ట్ అయిపోతాడంట. రైతుల ఆవేదనలో ఎంత నిజాయితీ ఉందో మరింత బాగా అర్థమయ్యేలా దర్శకుడు సన్నివేశాన్ని తీర్చిదిద్దాడట. ద్వితీయార్థంలో మరో దఫా ఓట్లు దండుకుని అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం రాజధాని ప్రాంత భూముల్ని పేదలకు పంచేందుకు ఎత్తుగడ వేయడం, ఐరావతి రైతుల ఉద్యమాన్ని నీరుగార్చడం వంటి సన్నివేశాలు కీలకం అంటూ దర్శకుడు, మొత్తం అంతా చదవలేం వేస్ట్. దర్శకుడు భాను వాస్తవ సంఘటనల్ని డాక్యుమెంటరీలా కాకుండా వాణిజ్యాంశాల్ని జోడించి తెరపైకి తీసుకొచ్చిన తీరు ఆకట్టుకుంది. నిర్మాణం సినిమా స్థాయికి తగ్గట్టుగానే ఉంది. కేరళ స్టోరీలో కొంచెం సినిమాటిక్ లిబర్టీ తీసుకుంటే చాలా ఎక్కువ సినిమాటిక్ లిబర్టీ తీసుకున్నాడని రాసినటువంటి ఇదే సమీక్షకుడు అయ్యుండొచ్చు. సమీక్షకుడు ఇక్కడ డాక్యుమెంటరీలా కాకుండా వాణిజ్యాంశాల్ని జోడించి కమర్షియలైజ్ చేయటం అనేది చాలా బాగుందని చెప్తున్నాడు. ఇంత హిపోక్రసీయా అంటే చెప్పేవన్నీ అంటారు కదా, ఆ సామెత వర్తిస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి రివ్యూస్ వాస్తవాల్ని దాచిపెట్టే రివ్యూస్. కాబట్టి కేరళ స్టోరీ ఓటీటీలో రిలీజ్ అయింది, ప్రతి ఒక్కరు చూడండి. చూసి నేను చెప్పినటువంటి విషయాలు అబద్ధం అని తెలిస్తే అప్పుడు నన్ను అనండి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు చూడాల్సిన చిత్రం ఇది, మతాలకు అతీతంగా చూడాల్సిన చిత్రం ఇది. లేదు చూడము అంటే నష్టపోయేది మనమే, దాంట్లో డౌట్ లేదు. అలాగని సినిమా బోరు కొడుతుందా, చాలా కష్టపడి ఓపిక్గా చూడాలా అక్కర్లేదు. సినిమా ఆద్యంతం ఆసక్తికరంగా సాగుతుంది, రోమాంచితంగా ఉంటుంది, గూస్ బంప్స్ గ్యారంటీ. ఇది వన్ ఆఫ్ the మన సబ్స్క్రైబర్స్ అడిగినటువంటి రిక్వెస్ట్ ఇది. కంపేర్ చేయమని చెప్పేసి మన ఫాలోవర్స్లో ఒకరు మనకి మెసేజ్ చేయడం జరిగింది. అడిగిన వెంటనే మనకి సందర్భానుసారం దాన్ని ప్రస్తావించడం కూడా జరిగింది.